రేవంత్ రెడ్డి తన ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఫోన్ చేయలేదు అని చెప్పి మాట్లాడారు ఫోన్ చేసి ట్విట్టర్ లో పెట్టాడు కమ్మ బెస్ట్ విషప్స్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ట్విట్టర్ లో పెట్టారు కదా అంటే రేవంత్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీ అండి ఆయన గెలిపిస్తాక మేము అక్కడ కూర్చొని పని చేయటానికి కాదు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాకి మేము అదే జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనా మేము తెలంగాణలో ఏ పార్టీకి మద్దతు తెలపలేదు మేము అక్కడ ఉన్నటువంటి పార్టీని కూడా తీసేసి వచ్చి ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యాం అక్కడ ఎవరు గెలుపుతారు ఎవడోడిపోతాడు అన్నది మాకు సంబంధం లేని విషయం మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఎగబడిపోవటం ఉండదు దూరం వెళ్ళిపోవటం ఉండదు ఆయన లిమిట్స్లో ఉంటాడు పెట్రో పెట్టాడు ఆయనకు అభినందనలు అని చెప్పి ఆయన ఫోన్ చేసి అభినందించలేదు ఆయన కంటే కేసీఆర్ గారు తొంటుంది కాబట్టి ఆయన పరామర్శించాడు ఈయన తొంటే తొమ్మిదిలో కొంతమంది టిడిపి విధంగా టిఆర్ఎస్ ఎమ్మెల్యే లాక్కునే ప్రయత్నం చేశారు అందుకే ప్రకృతి బ్యాలెన్స్ చేసిందన్నట్టు వ్యాఖ్యానించారు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గురించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిస్కషన్ చేయటం ఇక్కడ పెద్ద పట్టించుకోవటం అంత అవసరం లేదు ఒకవేళ నాకు లేకపోతే మాకు ఎవరికన్నా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి అక్కడ నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు కాబట్టి ప్రత్యేకంగా మాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవటం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తాం రేవంత్ రెడ్డి ఏదైనా ప్రాంతీయ పార్టీనా రేవంత్ రెడ్డి సుప్రీమా వాళ్ళే ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు ఆయన నా పదవిని ఎంజాయ్ చేయమని అండి ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు ఏం దీనికి ఫోన్ చేసేది ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి నాకు ఫోన్ చేయలేదు నన్ను వచ్చి కలవలేదు ఎందుకు ఫోన్ చేస్తారు ఎందుకు కొలుస్తారు కలుస్తారు ఒకవాళ్ళ పద్ధతి ఒక రకం ఉంటుంది మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు కౌంటింగ్ తప్పటప్పుడు ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చూద్దాం మాకు ఆ పరిస్థితి లేదు మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డినో లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులనో పట్టించుకునే టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు మాకు ఇక్కడ మా రాష్ట్రమో మా రాష్ట్ర పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్ లోనే మేము ఉంటాము మాకు ఈ రాష్ట్రంలో తప్పించి పక్క రాష్ట్రాల్లో మాకు పార్టీ ఉంది కదా ఎందుకు తీసాము వద్దనుకునే కదా ఒక ఎంపీ గెలిచాం ఖమ్మం జిల్లాలో మూడు ఎమ్మెల్యేలు గెలిచాం మేము పోటీ చేసిన ప్రతి చోట నలభై వేల యాభై వేలు ఓట్లు వచ్చినాయి అయినా కూడా వద్దనుకుని మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము మాకు అవసరం లేదనే కదా పక్క రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ ఇప్పుడు ఏదో ఇవన్నీ కూడా ఏపీఎం రాధాకృష్ణ పని పాట లేకుండా అక్కడ ఒక సొల్లు ఏకిలీ పురాణం అని ఒకటి పెట్టి ఆ ఏకిలి ప్రోగ్రాం లో పెట్టే కార్యక్రమం ఇవన్నీ పెద్ద మాడు